ఇక జార్ఖండ్ లో హై డ్రామా ఈడీ దాడుల తర్వాత హేమంత్ సోరెన్ పదవి నుంచి దిగిపోయారు. సో దానికి సంబంధించిన బిగ్ బ్రేకింగ్ అప్డేట్ మీకు చూపిస్తున్నాం. ఓటమిని ఒప్పుకోనంటూ జార్ఖండ్ మాజీ సీఎం సోరెన్ ట్వీట్ చేశారు. పోరాటంలో వెనక్కి తగ్గేదే లేదంటున్నారు. ఏమాత్రం భయపడనంటూ ట్వీట్ చేశారు సోరెన్. జార్ఖండ్ మాజీ సీఎం హేమంత్ సోరెన్ ను ఈడీ అరెస్ట్ చేసింది. గవర్నర్ ను కలిసి హేమంత్ సోరెన్ తన పదవికి రాజీనామా చేసినట్టుగా తెలిపారు. జార్ఖండ్ సీఎంగా చంపై సోరెన్ గురువారం ప్రమాణం చేసే అవకాశం ఉంది. భూ కుంభకోణంలో హేమంత్ సోరెన్ ను ఈడీ అరెస్ట్ చేసింది. సో హేమంత్ సోరెన్ ట్వీట్ మీరు చూడొచ్చు. యహా ఏక్ విరామ్ హై, జీవన్ మహాసంగ్రామ్ హై, హర్ పల్ లడ్ రహా హూం, హర్ పల్ లడుంగా అని కూడా చెప్పారు. సో పర్ సంఝోతాకి భీక్ మే లూంగా నహి అంటూ ఆయన మొత్తం క్లియర్ గా ఎక్కడా లొంగేదే లేదని చెప్తున్నారు. సో ప్రతి నిమిషం హర్ పల్ లడ రహా హూం, హర్ పల్ లడుంగా, ప్రతి నిమిషం పోరాడుతున్నాను, పోరాడుతూనే ఉంటానని చెప్తున్నారు.
సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా? చింతించకండి. సుమారు 90,000 జంటలకు ఆనందం నింపింది ఒయాసిస్ ఫర్టిలిటీ. ఈ రోజే 7825893600 కి కాల్ చేయండి. సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి. గుడ్ న్యూస్ చెప్పండి.
క్యా హార్ మే క్యా జీత్ మే కించిత్ నహి భయభీత్ మే, ఓటమిలో అయినా గెలుపులో అయినా ఒకించు కూడా ఆయనకు ఎక్కడా భయం అనేది లేదంటున్నారు. సో చాలా క్లియర్ గానే ఒక కవితా రూపంలో ఆయన ట్వీట్ చేసిన ట్వీట్ మనకు కనిపిస్తోంది. సో లాస్ట్ ఒక్కసారి ఆ 3 లైన్స్ చూడండి. అప్నే లోగం కే హృదయ కి వేదన్ మే వ్యర్థ త్యాగుంగా నహి, హార్ మానుంగా నహి. లాస్ట్ లో ఒక్కసారి మీరు చూడొచ్చు, ఓటమిని ఒప్పుకునే ప్రసక్తే లేదని చెప్తున్నారు. ఎక్కడా భయపడనని కూడా చాలా క్లియర్ గా చెప్తున్నారు హేమంత్ సోరెన్. సో ఇది ఆయన చేసిన ట్వీట్ రాజీనామా అనంతరం.
నాటకీయ పరిణామాల మధ్య జార్ఖండ్ సీఎం హేమంత్ సోరెన్ తన పదవికి రాజీనామా చేశారు. భూ కుంభకోణంలో హేమంత్ సోరెన్ను ఈడీ అరెస్ట్ చేసింది. హేమంత్ సోరెన్ను ఆయన నివాసంలో 7 గంటల పాటు ప్రశ్నించారు ఈడీ అధికారులు. మధ్యాహ్నం 1 గంటకు ప్రారంభమైన విచారణ రాత్రి 8 గంటల వరకు కొనసాగింది. 8,000 మంది పోలీసుల భద్రత మధ్య సోరెన్ విచారణ కొనసాగింది. హేమంత్ సోరెన్ను ఈడీ అదుపులోకి తీసుకుందని జార్ఖండ్ మంత్రులు తెలిపారు. గవర్నర్ను కలిసి రాజీనామా లేఖ ఇచ్చిన తర్వాత హేమంత్ సోరెన్ను ఆయన నివాసంలో రెండోసారి ప్రశ్నిస్తున్నారు. హేమంత్ సోరెన్ రాజీనామా చేయడంతో ఆయన స్థానంలో చంపై సోరెన్ సీఎంగా పగ్గాలు చేపట్టబోతున్నారు. జేఎంఎం శాసనసభ పక్ష నేతగా చంపై సోరెన్ ఎన్నికయ్యారు. గురువారం ఉదయం 11 గంటలకు ఆయన సీఎంగా ప్రమాణం చేస్తారు. తనకు 47 మంది ఎమ్మెల్యేల మద్దతుందని 43 మంది ఎమ్మెల్యేల సంతకాలతో గవర్నర్కు లేఖ ఇచ్చినట్టుగా తెలిపారు చంపై సోరెన్. ప్రభుత్వ ఏర్పాటుకు ఆహ్వానించాలని గవర్నర్ను కోరినట్టుగా చెప్పారు చంపై సోరెన్.
चार बाहर में है हॉस्पिटल में वो लोग आ रहा है, इसलिए हम गठबंधन की ओर से सरकार बनाने का दावा पेश किया गया।
రాంచీలో అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు గట్టి భద్రతను ఏర్పాటు చేశారు. ఈడీ అధికారులపై దాడి జరిగే అవకాశం ఉందని సమాచారం రావడంతో అలర్ట్ అయ్యారు. ఈడీ తీరును నిరసిస్తూ జేఎంఎం కార్యకర్తలు భారీ ఆందోళన చేపట్టారు. బీజేపీ కుట్రతోనే హేమంత్ సోరెన్ అరెస్టుకు కుట్ర జరిగిందని ఆరోపించారు.
మరోవైపు ఈడీ అధికారులు తనను దూషించారని, వేధిస్తున్నారని హేమంత్ సోరెన్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. రాంచీ పోలీస్ స్టేషన్లో ఈ మేరకు ఫిర్యాదు చేశారు హేమంత్ సోరెన్. అనూహ్యంగా ఈడీ అధికారులపై జార్ఖండ్ పోలీసులు కేసు పెట్టడం సంచలనం రేపింది. హేమంత్ సోరెన్ ఇచ్చిన ఫిర్యాదుతో ఎఫ్ఐఆర్ నమోదైంది. ఈడీ అధికారులపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదైంది. ఢిల్లీలో ఈడీ అధికారులు స్వాధీనం చేసుకున్న BMW car తనది కాదని ఐజీకి లేఖ రాశారు హేమంత్ సోరెన్. ఈడీ సీజ్ చేసిన నగదు కూడా తనది కాదన్నారు.